పద్మశాలి సంఘం అధ్యక్షులుగా పోటీ చేస్తున్న శ్రీ వల్లకాటి రాజకుమార్ గారికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ఇంతకుముందు జరిగే ఎలక్షన్లన్నీ కూడా ఎవరిష్టానుసారంగా వాళ్ళు జరిగేవి. ఇప్పుడు అలా కాకుండా పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు ప్రతి సభ్యుడు ఎన్నుకునే అవకాశం ఈసారి లభించింది. ఈసారి జరిగే ఎలక్షన్స్ రాష్ట్ర తెల తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎలక్షన్స్ చరిత్రాత్మకమైంది. ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. చాలా గొప్పగా జరుగుతున్నాయి. మీరందరూ కూడా శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి మద్దతు ప్రకటించి అతన్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాను.
నేను గోచుకొండ సత్యనారాయణ, ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుణ్ణి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి. సుమారుగా యాభై వేల మంది సభ్యత్వం ఉన్న ఈ తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంకి మరి అధ్యక్ష ఎన్నికలు, రాష్ట్ర అధ్యక్ష ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దానికి వల్లకాటి రాజ్ కుమార్ గారు అభ్యర్థిగా ఉన్నారు. మరి వారి గుర్తు మగ్గం గుర్తు, మగ్గం గుర్తు మీద ఓటేసి ఇల్లందులో ఉన్న నలభై మంది ఓటర్లు మరి వేసి పూర్తి స్థాయిలో మేము గెలిపించడం జరుగుతూ ఉంది. ఆయన ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఎన్నిక ఉంది. ప్రజాస్వామ్యబద్ధంలో అంటే మరి ప్రజల ద్వారా ఓట్ల ద్వారా ఎన్నుకోబడడం జరుగుద్ది, అంతేగాని చేతులెత్తి చేసేది కాదు. మరి మిగతా రోజులలో మరి నియంతృత్వ ధోరణిలో వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకోవడం జరిగింది. అట్లా కాకుండా ఇప్పుడున్న దాంట్లో మనందరం కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్ల ద్వారానే ఎన్నుకోవాలని చెప్పేసి మేము తీర్మానం చేయడం జరిగింది. ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న యాభై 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 ఐదు వేల మంది సభ్యులు మరి ఓట్ల ద్వారానే తీర్పు ఇవ్వబోతున్నాం. దానికి ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం కమిటీ పూర్తి మద్దతు ప్రకటించింది. ఎందుకయ్యా అంటే మరి గత ప్రభుత్వాలు కోఆప్షన్ కోఆప్షన్ అని చెప్పేసి మాకు మాకు ఒక వస్త్రాయం బట్టలు అమ్ముకునే షాప్స్ ఉండేటివి కోఆప్టెక్ అనేసి, మరి అవన్నీ కూడా మరి గత ప్రభుత్వాలన్నీ రద్దు చేశాయి. మరి ఇప్పుడు చేనేత వృత్తి గల పద్మశాలీలకు మళ్ళీ కోఆపరేట్ కో కోఆపరేటివ్ మరి బట్టల దుకాణాలు తెరవాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. పద్మశాలీలకు చేయూతనివ్వడానికి రాజ్ కుమార్ గారు ముందుకు వచ్చారు. దానికి మేము వారికి పూర్తి సం మద్దతు ఇస్తూ మరి వారిని గెలిపించడానికి మేము ముందుకు వచ్చాము.